Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే మండే అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 3 అయి ఉంటుంది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. మా బాబుకి ఇంకా అయితే స్నానం అయితే చేపించలేదనమాట, ఒళ్ళు స్నానమే. ఎక్కువ చలి ఉందన్నమాట, అందుకనేసి కొంచెం లేట్గా చేపిస్తాను స్నానం అయితే రోజు కూడా. యాకమ్మా ప్రీవియస్ వీడియోస్లో చెప్పినాను అనమాట, ఇది పాలలో మీగడ తీసి నేను నెయ్యి చేస్తాను ఇంట్లోనే అనేసి. ఇంకా ఈరోజైతే చేస్తాను. చూడండి ఎన్ని సామాన్లు అయినాయో దానికైతే. ఇక్కడ చూడండి, ఇంత అయితే ఇది అయ్యిందనమాట. ఇప్పుడైతే దీన్ని నెయ్యి చేయాలి నేనైతే. చూడండి మిక్సీ ఇదంతా కూడా ఎన్ని సామాన్లు అయినాయో. కొంచెం నెయ్యి చేసేదానికి ఎన్ని సామాన్లు అవుతాయి అన్నమాట. ఇంకా మా బాబుని ఇక్కడ కూర్చోబెట్టింటే ఇంత, ఇక్కడ చూడండి ఎంత గలీజ్ చేసేసినాడో మా బాబు అయితే. పిండి అంతా కూడా చల్లేసినాడు ఇక్కడ పెట్టింటే నేను. ఇంకా మీగడైతే తీసాను, చేయాలన్నమాట ఇది. ఇక్కడ చూడండి రెడీ అయ్యిందనమాట. నేనైతే ఇలాగే చేసుకుంటాను. చూడండి ఎంత బాగుందో అసలు నెయ్యి మాత్రం అయితే. ఇదైతే వడగట్టుకోవాలన్నమాట మనం. ఇప్పుడు కొంచెం ఆరనేసి వదిలేసిన. చూడండి ఎంత ఉండేది, ఎంత అయిందో నెయ్యి అయితే. నిజంగా ఇదైతే సూపర్గా ఉంటుంది అనమాట నెయ్యి అయితే, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇంత అయిందనమాట. చూడండి ఇదంతా కూడా ఒక దాంట్లోకి అయితే వడగట్టుకోవాలన్నమాట. కారిన తర్వాత అయితే ఒక దాంట్లోకి అయితే వడగట్టుకునేస్తాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 6:30 అయిందనమాట. నేనైతే పప్పుగా అయితే పెట్టినానండి. ఇప్పుడు సాంబార్ అయితే అన్నం చేయాలన్నమాట. ఇక్కడ చూడండి పప్పుకైతే పెట్టాను కదా, ఉడికిపోయింది అనమాట. ఇదైతే ఇప్పుడు పామాలన్నమాట. ఏంటి పప్పులోకి వంకాయలన్నీ వేసామనుకుంటా అన్నారేమో, వంకాయలు అయితే వేస్ట్ అయిపోతాయి అనమాట. ఇంకా మా సైడ్ అయితే వంకాయలు కూడా వేస్తారనమాట కొంతమంది పప్పులోకి. ఇంకా అలాగా చేశాను అనమాట, ఎలాగో వేస్ట్ అవుతాయనేసి ఇంకా చేసిన పామాలన్నమాట ఇదైతే. ఇప్పుడు ఇంకా పప్పు అయితే మెదిపేసాను అనమాట. చూడండి ఒక పక్కనైతే తాలింపు కూడా పెట్టినాను అనమాట.
ఇంకా రైస్కి అయితే పెట్టినాను అనమాట కుక్కర్. ఇంకా ఇక్కడైతే పెసరపప్పు అయితే నానబెట్టినాను అనమాట. వీటికైతే ఉల్లిపాయలు, కొబ్బరి తురుము అంతా వేసి కలిపేయాలన్నమాట. సాల్ట్ వేస్తే బాగుంటాయి అనమాట తినేదానికైతే. మా ఆయన అయితే ఇంకా రాలేదనమాట. చూడండి, రైస్ అయితే అయిపోతుంది అనమాట. వంటలన్నీ కూడా నైట్ అయితే. ఒక్క విజిల్ వేస్తే ఆఫ్ చేసేయాలి. ఫుల్ చలి అనమాట. వర్షం రోజు కూడా వర్షం వేస్తుంది. బయట ఉండేదానికి అవ్వదు అనమాట అసలు. ఫుల్ చలి ఉందండి అసలు. రోజు వర్షం పడుతుంది అనమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 8:30 అయిందనమాట. మేమైతే అన్నం తినేసినాం, పప్పు అన్నం అయితే. ఇప్పుడు బయటికి వెళ్ళాకైతే రెడీ అవుతున్నాం అనమాట. మా బాబుకైతే ఏమైనా ఫ్రూట్స్ అయితే తీసుకొద్దామనేసి వెళ్తున్నాము. ఇంట్లో ఏం లేవన్నమాట వాడికి తినేదానికి, అందుకనేసి వెళ్తాను. నరసింహ మూవీ చూస్తాను అనమాట. ఇంకా మధ్య వెళ్ళేసి వస్తాం మార్కెట్కి అయితే. బంగారు అంటారా ಏನಾದ್ರ?
ಬಾ, ಹೋಗು ನಡಿ. ಚಂದಂಗ್ರಿ ನೋಡಿ, ಎಷ್ಟು ನೀಟಾಗಿದೆ.
ಇದು ಕ್ಯಾಶ್ ತಗೊಂಡೆ, ಕ್ಯಾಶ್
ಕಾಣಿಲ್ಲ ಹೋಗೋಣ.
ತಗೊಂಡಿದ್ದೀನಿ. ఇక్కడైతే మా ఆయనదైతే బైక్ పంచర్ అయిందనమాట, అందుకనేసి వచ్చినాము. పంచర్ వేపించుకొని అయితే వెళ్ళాలన్నమాట. చూడండి, హైవే అనమాట ఇది, నేషనల్ హైవే. ಏ ಸುಮ್ಮನಿರು, ಏನು ಬರ್ತದೆ.
ಚೀಟಿ ಅಮ್ಮ. ದ್ರಾಕ್ಷಿ.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 7:30 అయిందనమాట. ఇంకా నేనైతే రైస్కి పెట్టిన, కుక్కర్కి అయితే పక్కన కాఫీకి అయితే పెట్టుకున్నాను అనమాట. చిత్రాన్నం చేస్తున్నా ఈరోజు, లెమన్ రైస్. పొద్దు పొద్దున్నే యాపిల్ తింటాన్నాడు. పాలు అయితే పెట్టినాను. చూడండి, లెమన్స్ ఉన్నాయన్నమాట. చిత్రాన్నం చేస్తా. ఇంకా ఇక్కడ చూడండి, నెయ్యి అయితే ఎంత గట్టిగా అయిందో, రవ్వ రవ్వగా ఉందన్నమాట. సూపర్గా ఉంది నెయ్యి మాత్రం అయితే. స్మెల్ కూడా అంతే సూపర్గా వస్తుంది. చూడండి నెయ్యి. Coffee అయితే కూడా రెడీ అయిందనమాట. నేను తాగేస్తాను. అమ్మ. ఇంకా చిత్రాన్నంలోకి అయితే అప్పడాలు అయితే వేయించాను అనమాట. చూడండి.
పేరు.
ఇంకా బాక్స్ కూడా అప్పడాలు అలాగే చిత్రాన్నం అయితే వేసాను అనమాట. Box bag box. ఇక్కడ చూడండి, మా బాబు అయితే కొంచెం తిన్నాడు, కొంచెం వదిలేసుకో.